భారత్ మాతాకి. ఈనాటి సంక్రాంతి సంబరాలలో భాగంగా గోకవరం అంబేద్కర్ నగర్ న్యూ అంబేద్కర్ కాలనీలో సంక్రాంతి ముగ్గుల పోటీని ఏర్పాటు చేసినటువంటి పదహారవ వార్డు మెంబర్ పదిహేడు పదిహేడవ వార్డు మెంబరు భాజపా యువ నాయకుడు మందపాటి సతీష్ వారి మిత్ర బృందానికి, అలాగే మా ప్రీతమ నాయకులు మాకు మార్గదర్శకులైనటువంటి వరసాల ప్రసాద్ గారికి, అలాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కార్మిక నాయకులు, మన భాజపా ప్రముఖ నాయకులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి, అలాగే దాసరి ధర్మరాజు గారికి, బత్తుల నానాజీ గారికి, మంగరాజు పద్మరాజు గారికి, వేదిక మీద ఆసీనులైన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతో ఉత్సాహంతో మధ్యాహ్నం నుంచి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, సంక్రాంతి అంటే కోడి పందాలు కాదు, సంక్రాంతి అంటే జోదాలు కాదు, సంక్రాంతి అంటే మద్యం కాదు, సంక్రాంతి అంటే సంబరం, సంక్రాంతి అంటే సంప్రదాయం, సంక్రాంతి అంటే సనాతన ధర్మం, సంక్రాంతి అంటే సంస్కృతి, సంక్రాంతి అంటే హరిదాసులు, సంక్రాంతి అంటే గొబ్బెమ్మలు, సంక్రాంతి అంటే గంగిరెడ్లు వాళ్ళు, ఇవన్నీ కూడా. అలాగే మరి ముఖ్యంగా సంక్రాంతి అంటే రంగవల్లులు. సంక్రాంతి వచ్చిందని మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే నెల రోజుల ముందుగానే ప్రతి ఇంట ముత్యాల ముగ్గులు వేస్తూ మరియు గృహిణులు వారి యొక్క దైనందిన కార్యక్రమాల్లో ఎంతో తీరిక లేకుండా ఉన్నప్పటికీ, సాంసారిక జీవితంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఉన్నప్పటికీ కూడా తెల్లవారుగానే లేచి గల్లాపు చల్లి అందమైనటువంటి ముగ్గులు తీర్చిదిద్ది ఈ గ్రామానికి, ఆ గృహానికి ఆ శోభను, సంక్రాంతి శోభను తెచ్చేటటువంటి సోదరీమణుల యొక్క కష్టం నిజంగా వర్ణించ తరము కాదు. ఈ ముగ్గులు మన భారతీయ సంస్కృతిలో, మన సాహిత్యంలో కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఒక సినిమా కవి అంటాడు, బహుశా వేటూరి సుందరరామమూర్తి అనుకుంటాను, ముత్యాల ముగ్గు సినిమాలో చెప్పారు ఆయన, ఆరనైదోతనము ఏ చోట నుండు, అరుపులలికే వారి అరచేత నుండు, తీరైన సంపద ఎవరింట నుండు, దిన దినము ముక్కున్న లోగిళ్ళ నుండు. ఏ ఇంటిలో అయితే ఆ ఇల్లాలు ఉదయాన్నే లేచి కళ్ళాపు జల్లి ముగ్గులు వేస్తుందో ఆ ఇల్లు లక్ష్మీ నివాసమై సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో తొలతూగుతుందని మన యొక్క మహాకవులు చెప్పారండి. అదేవిధంగా మన సాహిత్యంలో కూడా ఈ ముగ్గుకి ఎంత ప్రధాన పాత్ర ఇచ్చారంటే, మన సాహిత్యంలో అవధానం అనేటటువంటి ఒక ప్రక్రియ ఉంది. అవధాని గారు ఒకరు కూర్చుంటారు, ఎనమండుగురు పృచ్ఛకులు ఉంటారు అక్కడ. వారు అనేక రకాలైనటువంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు, దత్తపది ఇస్తారు, అప్రస్తుతం చేస్తారు, సమస్య ఇస్తారు. వీటన్నిటిని పూరించాలి అవధాని గారు. అలాగే ఒక అవధాని గారు, ఒక గరికపాటి లాంటి ఒక మహానుభావుడు అవధానం చేస్తూ ఉంటే ఒక పృచ్ఛకుడు వచ్చి ఒక దత్తపది ఇచ్చాడు. నాలుగు పదాలు ఇచ్చి ఈ పదాలతో మీరు వెంటనే పద్యం చెప్పండి అని చెప్పారు. నాలుగు పదాలు ఇచ్చాడు ఆయన. వెంటనే రెండు నిమిషాల్లో దాన్ని పద్యం చెప్పాలి. అవధానం అంటే మాటలు కాదండి. అలాంటి అవధానాల్లో మన గరికపాటి వారు మహా దిట్ట సహస్రావధాని ఆయన. ఆ వారు ఏ పదాలు ఇచ్చాడంటే పృచ్ఛకుడు ముగ్గు, నీకు, ఎగ్గు, సిగ్గు, ఈ పదాలతో మీరు పద్యాన్ని చెప్పండి, ఈ పద్యాన్ని చెప్పండి అని పృచ్ఛకుడు ఆ దత్తపది ఇవ్వగానే అవధాని గారు చెప్పారండి అలవోకగా. సీతారామ కళ్యాణాన్ని ఉటంకిస్తూ, సీతారాముల కళ్యాణానికి అన్వయం చేస్తూ ఆ నాలుగు పదాలతో అప్పటికప్పుడు పద్యం చెప్పేశాడు ఆయన. ఏ విధంగా చెప్పాడంటే, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు, శివధనుస్సుకు కలిగే తొలి ఎగ్గు, తల వంచిరి ముగ్గులెల్ల చేవజారి సిగ్గు సిగ్గు. ఆ శివధనుర్భంగాన్ని వర్ణిస్తూ ఆ యొక్క అద్భుతమైనటువంటి కవిత్వం చెప్పాడంటే మన భారతీయ సాహిత్యంలో కూడా ఈ ముగ్గులకి ఎంత ప్రాధాన్యత ఉందో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా కంబాల శ్రీనివాసరావు గారి లాంటి నాయకులు మన యొక్క భారతీయ సంస్కృతిని పరిరక్షించడం కోసం, మన సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కోసం వారు ఎన్ని లక్షలైనా కోట్లైనా కూడా ఖర్చు పెడుతున్నారంటే, ఈ ధర్మం బాగుంటే, ఈ సంస్కృతి బాగుంటే ఈ దేశం బాగుంటుంది, ఈ సమాజం బాగుంటుంది, ఈ ప్రజలు బాగుంటారు అనేటటువంటి ఒక వజ్ర సదృశ్యమైనటువంటి దృఢ సంకల్పంతో ఆయన ఇటువంటి కార్యక్రమాలని ఎంతో వ్యయప్రయాసలకు వచ్చి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ దేశంలో మహిళలకి ఎంత గౌరవం ఇస్తుంది ఈ ధర్మం అంటే, ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చెప్పారు శాస్త్రకారులు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడ దేవతలు అనుగ్రహిస్తూ ఉంటారని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. అందుచేతనే ఈ స్త్రీలను ఈ దేశం ఎంత గౌరవించిందంటే, సీతమ్మ వారిని రావణుడని ఒక దుర్మార్గుడు రాముడు లేని సందర్భంలో దొంగతనంగా తీసుకుని వెళ్ళిపోతే ఆమె యొక్క ఆత్మక్షోభను తీర్చడం కోసం, ఆమె ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం నూరు యోజనాల మహాసముద్రానికి వారధి కట్టి లక్షలాది సైన్యంతో వెళ్లి పది తలల రావణుడి తలలు తెగ నరికి అమ్మవారి యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి ఈ దేశంలో స్త్రీని ఎంత గౌరవించాలో చూపించినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి. అటువంటి శ్రీరాముడు పుట్టిన దేశం అండి మనది. అదేవిధంగా మహాభారతంలో ద్రౌపదీదేవికి అవమానం జరిగితే ఆ అవమానాన్ని తిరిగి మళ్ళీ సన్మానంగా మార్చడం కోసం పదకొండు అక్షోహిణీల సైన్యాన్ని తెగటార్చి ధర్మ సంస్థాపన చేసి మళ్ళీ భవిష్యత్తులో ఏ యుగంలో ఏ మహిళకి ఇలాంటి అన్యాయం జరగకూడదని ఆ యొక్క ఆ మహిళ యొక్క ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి దేశం మన దేశం. అటువంటి ఈ దేశంలో మహిళల్ని గౌరవించడం మన ప్రథమ కర్తవ్యం కాబట్టి ఆ మహిళలను సన్మానించాలి, గౌరవించాలి, ప్రోత్సహించాలని ఇక్కడ ఈ కమిటీ పెద్దలు వరసాల ప్రసాద్ గారు, మందపాటి సతీష్ గారు, అలాగే వీరికి ప్రోత్సాహకులుగా మన కంబాల శ్రీనివాసరావు గారు, వీరంతా కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున ఎంతో ఆహ్లాదకరమైన ఆహ్లాదభరితంగా ఈ ముగ్గులు పోటీని నిర్వహించి సంక్రాంతికి నిజమైన నిర్వచనం చెప్పినటువంటి ఈ కమిటీ పెద్దలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వం, కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై హింద్.